హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఆహా ఓటీటీలో జిలేబీ మూవీ చూడటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. గత ఏడాది థియేటర్లోకి వచ్చి ప్రేక్షకులకు వినోదాన్ని పంచిన జిలేబీ ఇప్పుడు ఓటీటీలో స్ట్రీమింగ్ కి సిద్ధంగా ఉంది. శ్రీకమల్, శివాని రాజశేఖర్ జంటగా సీనియర్ దర్శకుడు కె విజయ్ భాస్కర్ దర్శకత్వంలో రూపొందిన చిత్రం జిలేబీ. గత ఏడాది ఆగస్టులో రిలీజ్ అయిన ఈ సినిమా ఎట్టకేలకు ఓటీటీలోకి వచ్చేందుకు సిద్ధమైంది. తెలుగు ఓటీటీ ఆహాలో జులై పదమూడు నుండి స్ట్రీమింగ్ కానుంది. ఇక కథ ఏమిటంటే, స్నేహితులతో కలిసి హాస్టల్లో చదువుకుంటాడు కమల్. రోజు లక్ష్మీ భారతి అలియాస్ జిలేబీ అనగా శివాని రాజశేఖర్ కమల్ ఉండే హాస్టల్లోకి ప్రవేశిస్తుంది. అబ్బాయిలు ఉండే హాస్టల్లోకి జిలేబీ బయటికి రాలేని పరిస్థితుల్లో ఇరుక్కుంటుంది. దీంతో కమల్ వాళ్ళ స్నేహితులు బుజ్జి, బాబీ, వాషింగ్టన్ వాళ్ళ సహాయం కోరి మరి జిలేబీని బాయ్స్ హాస్టల్ నుండి ఎలా తీసుకొచ్చాడు, ఎమ్మెల్యే అయిన ఆమె తండ్రి రుద్రప్రతాప్ నుంచి వాళ్ళకు వచ్చిన సమస్యలు ఏంటి, ఈ క్రమంలో హాస్టల్ వార్డెన్ ధైర్యం అనగా రాజేంద్ర ప్రసాద్ ఏం చేశాడు అనేది మూవీ చూసి తెలుసుకోవాలి. ఈ మూవీ ఎలా ఉందంటే, ఫస్ట్ హాఫ్ అంతా కామెడీ సీన్లతో, జిలేబీ పరిచయంతో, ఆమె హాస్టల్కు రావటంతో ఇలా కొన్ని సన్నివేశాలను చూపిస్తాడు. ఇక ఇంటర్వెల్ బ్యాంగ్ లో మంచి ట్విస్ట్ ఒకటి ఇచ్చి సెకండ్ హాఫ్ పై హైప్ పెంచుతాడు. ఇక సెకండ్ హాఫ్ లో వార్డెన్తో సన్నివేశాలు, అలాగే జిలేబీని బయటకు తీసుకొచ్చే ప్రయత్నాలు, అలాగే కొన్ని కామెడీ సన్నివేశాలు, ఇక క్లైమాక్స్ అయితే మంచి ఫీల్ తో బయటికి రావచ్చు. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్, ఇక హీరో శ్రీకమల్ తమ నటనతో కామెడీతో బాగానే ఆకట్టుకున్నాడని చెప్పొచ్చు. ఇక భవానీ రాజశేఖర్ అయితే జిలేబీ పాత్రలో బాగా నటించి మెప్పించిందనే చెప్పొచ్చు. ఎమ్మెల్యే పాత్రలో మురళీ శర్మ, వార్డెన్గా రాజేంద్ర ప్రసాద్ అదరకొట్టారనే చెప్పాలి. ఇక తక్కిన నటీనటులు వారి క్యారెక్టర్లు వాళ్ళు న్యాయం చేశారని చెప్పాలి. ఇక సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ పర్లేదు. దర్శకుడు కె విజయ్ భాస్కర్ తను చెప్పాలనుకున్న కథ నీట్గా చెప్పాడనే అనిపిస్తుంది. మూవీకి నేపథ్య సంగీతం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఇంకొంచెం బెటర్గా ఉంటే బాగుండేది అనిపించింది. ఇక నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తం మీద ఈ సినిమా బాయ్స్ హాస్టల్లోకి ఒక లేడీ వెళ్తే ఎలా తప్పించుకున్నది అన్నది కామెడీ ట్రైనింగ్తో తెరకెక్కించిన సినిమా ఇది. వీలుంటే ఓటీటీ కాబట్టి వన్ టైం చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.